ఈరోజు డిస్పాచ్ సెంటర్ గురించి అలాగే రిసెప్షన్ సెంటర్ గురించి తెలుసుకుందాం. వీటికంటే ముందు ముందుగా పోలింగ్ డే ఇంకా రెండు రోజులు ఉంది కనుక బెల్ ఇంజనీర్లని మరి నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో ఉంచాలి. ఆ బెల్ల ఇంజనీర్స్ని వాళ్ళకి అవసరమైనప్పుడు ఎవరైనా కాల్ వస్తే వెంటనే వెళ్ళే విధంగా వాహనాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక సెక్యూరిటీ గార్డును కూడా ఏర్పాటు చేసి ఉంటే వాళ్ళ తాలూకా సేవలు సులువుగా పొందవచ్చు. వీళ్ళతో పాటు ముందుగానే రూట్ ఆఫీసర్స్ని మనం తయారు చేసుకుని ఉన్నాం. ఈ రూట్ ఆఫీసర్స్కి ముందుగానే డిస్పాచ్ కాకముందే ఒక పది గంటల ముందే వాళ్ళు వారి ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ చూసుకొని ఆ ఎక్కడైనా సమస్య కానీ ఇబ్బంది కానీ ఉంటే దాన్ని ముందుగానే నోట్ చేసుకొని వచ్చి తెలియజేయడం అనేది చేయాలి. దీని తర్వాత ఏం చేయాలంటే ముఖ్యంగా ఇంకా ఎక్కడైనా వాటర్ స్లిప్స్ ఏమైనా పంచకపోతే పంపిణీ చేయటము, పంపిణీ చేశాక వాటిని ఖచ్చితంగా తొమ్మిదవ తేదీ సాయంత్రంలోగా ఆబ్సెంట్ షిఫ్ట్ డెడ్ వాటర్స్గా మనం నమోదు చేసి దానిని మనం రోల్కి యాడ్ చేయడం అనేది చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే సందర్భంలో ఇప్పటికే మనం బ్రైలీ ఓ వాటర్స్ను గుర్తించాము. వాళ్ళకి braille ballot duplicate ballot paper కూడా ఇవ్వాలి. దీన్ని కూడా మనం మరి వాటర్ లిస్ట్లో గుర్తించాలి. ఏదైతే మరి ఎన్నికలకి పోలింగ్ పార్టీ తీసుకెళ్తారో ఆ వాటర్ స్లిప్లో మార్కెట్ కాపీలో మనం ఇవన్నీ గుర్తించాలి. ఇవి ఈ విధంగా డిస్పాచ్ సెంటర్ ప్రారంభించేసరికే మనం ఈ పనులన్నీ కూడా తొమ్మిదో తేదీ నైట్ కల్లా పూర్తి చేయాలి. చేసిన తర్వాత ఎలక్షన్ మెటీరియల్ అన్నీ నూట ఇరవై ఎనిమిది ఉన్నాయో లేదో ముందుగా చూసుకోవాలి. ముఖ్యంగా స్టాట్యూటరీ మెటీరియల్ చాలా ముఖ్యం. దానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసుకోవాలి. నార్మల్ మెటీరియల్ అనేది లేదా జనరల్గా నాన్ స్టాట్యూటరీ మెటీరియల్ అనేది తీసుకునేటప్పుడు అంత ప్రత్యేకం కాదు, కానీ ఇచ్చేటప్పుడు మాత్రం ప్రత్యేకంగానే వాటికి కూడా మనం ఒక ఎక్నాలజ్మెంట్ తీసుకొని ఎక్నాలజ్మెంట్ మీద ఈ ఐటమ్స్ అన్నీ వెళ్ళాయా లేదో చూసుకొని ఆ ఎక్నాలజ్మెంట్ని డూప్లికేట్స్ కూడా రాసుకొని ఒక కాపీ మన దగ్గర ఒక కాపీ వాళ్ళ దగ్గర ఉంచాలి. రిసెప్షను వచ్చేటప్పుడు ఆ కాపీ తాను వస్తాడు. తాను వచ్చినప్పుడు రెండోసారి టిక్కి పెట్టుకోవడం ద్వారా సింపుల్గా రిసెప్షన్ కూడా అయిపోతుంది. అంటే డిస్పాచ్ ఏ క్రమంలో జరిగామో అదే క్రమంలో రిసెప్షన్ కూడా అయిపోవడం అనేది ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా C U B U V V PAT numbers, slip strip seals, green seals, స్పెషల్ ట్యాగు, అడ్రస్ ట్యాగ్స్, ముఖ్యంగా సీల్స్ సంబంధించి వాటి తాలూకా సీరియల్ నెంబర్సు ఒక ఈవీఎంకి నాలుగు వరకు ఇవ్వడం అవుతుంది కనుక వాటిని రాసుకోవాలి. అదేవిధంగా ఇది పిఓకి సంబంధించి seventeen C, seventeen B, P O diary వాటికి సంబంధించిన ఫారాలు కూడా ఇచ్చే విధంగా చూసుకోవాలి. వచ్చే విధంగా చూసుకున్నందుకు ఈ స్పెషల్ అకౌంట్స్లో కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళని మనం చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదే సమయంలో ఇటీవల దివ్యాంగుల కోసం ఎన్నికల కమిషన్ విస్తృతమైన ఏర్పాట్లు అనేది చేసింది. అందులో మోడల్ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయటము, అలాగే వారికి ఇంటి దగ్గర నుంచి ప్రత్యేకంగా వాహనం ద్వారా పోలింగ్ కేంద్రానికి తీసుకువెళ్ళడానికి ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేయడము, వీళ్ళ కోసం ఫెసిలిటేటర్ని ఏర్పాటు చేయడము, ఆ వాలంటీర్స్కి వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఇవ్వాలని చెప్పడం, వారికి భోజనం కూడా పెట్టాలని చెప్పడం, అదేవిధంగా ప్రత్యేకంగా వీల్ చైర్స్ని ఎవరైతే వికలాంగులు ఉంటారో నడవలేరో వాళ్ళకి ప్రత్యేకంగా వీల్ చైర్స్ని ఏర్పాటు చేయడం, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ప్రత్యేకంగా బ్రైలీ వాటర్ నమూనా బ్యాలెట్ నమూనా తయారు చేయడము, వాళ్ళకి ముందుగానే water slips, braille water slips ఇవ్వడము, వీళ్ళతో పాటు వీళ్ళకి కంపానియన్ వాటర్ సహచరిని వేసుకునే అవకాశాన్ని కూడా ఇవ్వడం కూడా మనం జరిగింది. ఈ విధంగా ఏవైతే దివ్యాంగులకి దివ్యమైన ఏర్పాట్లు కమిషన్ చేసిందో వాటిపైన కూడా ఒక దృష్టిని పెట్టుకొని వాటి తాలూకా మార్కింగ్ కూడా మనకి మార్కెట్ కాపీలో చూపించుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇది ఇంపార్టెంట్. పీడబ్ల్యూడికి సంబంధించి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసిందో అది కూడా మనం డిస్పాచ్ సెంటర్కి వచ్చేసరికి చూసుకోవాలి. ఇదే సందర్భంలో డిస్పాచ్ సెంటర్కి వెళ్ళేటప్పటికే నూట ఇరవై ఎనిమిది మెటీరియల్ నూట ఇరవై ఎనిమిది ఐటమ్స్ మెటీరియల్ ఇచ్చేటప్పటికే వెబ్ క్యామ్ పనిచేస్తుందా లేదా, వెబ్ క్యామ్ నుంచి అది ఖచ్చితంగా సెంట్రల్ యూనిట్కి అనుసంధానమై మొత్తం విజువలైజేషన్ అవుతుందా లేదా అనేది మనం చూడాలి. ఈ ఏర్పాట్లతో పాటు ఏఎంఎఫ్ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా ఉన్నాయా లేదా, తర్వాత పోలింగ్ పార్టీస్ వెళ్ళేటప్పటికీ అక్కడ సమస్యలే లేకుండా చూడడము, సెక్యూరిటీ పర్పస్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో ముందు రోజు ఏఆర్ఓ కానీ లేదా సెక్టర్ ఆఫీసర్స్ కానీ వెళ్ళి సిచ్యువేషన్ ఒకసారి చూసుకుని దాన్ని బట్టి ఒకవేళ అది వలనరబుల్ మ్యాపింగ్లో లేకపోయినప్పటికీ కూడా ఆ రోజుకి ఏదైనా తీవ్రంగా అనిపిస్తే వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్స్ తెలియజేసి ఎక్కువ మంది ఫోర్సు డిప్లాయ్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవడం, అవసరమైతే పోలింగ్ కేంద్రం చుట్టూ బారికేడ్స్ దూరంగానే కట్టడం, వంద మీటర్ల దూరంలో ఎక్కువ జనసంచారం లేకుండా ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించుంటాం, దాన్ని ఖచ్చితంగా అమలు చేయడం వంటి నిర్ణయాలు తీసుకోవడానికి తొమ్మిదో తేదీ సాయంత్రం అలాగే పదో తేదీ కూడా ఒక అవకాశం. ఈ విధంగా చేసిన తర్వాత ఖచ్చితంగా మనం పదో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్, ఇది presiding officer, observer, assistant presiding officers ముందుగా వస్తారు. అదేవిధంగా ఓపీఓలు వస్తారు. ముందుగా ఎవరు వస్తే వాళ్ళ చేత ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించి వారికి మెటీరియల్ ఇవ్వడానికి మనం ఒప్పించాలి, అంగీకారం చేయించి ఆ మెటీరియల్లో అన్నీ ఉన్నాయో లేదో చూసుకుని అక్నాలజ్మెంట్స్ అనేది తీసుకోవడం అనేది చేయటం చాలా ముఖ్యం. ఈ వచ్చిన పోలింగ్ కేంద్రాల వారికి ఖచ్చితంగా సెక్టర్ ఆఫీసర్స్ని అటాచ్ చేసి సెక్టర్ ఆఫీసర్ మొత్తం తన సెక్షన్లోనే మొత్తం తన సెక్షన్లో ఉన్న పన్నెండు లేదా పది లేదా పన్నెండు మంది మెటీరియల్ తీసుకొని ఓకే రిపోర్ట్ వచ్చే విధంగా ఆయన కూడా పర్సూ చేసి పోలింగ్ పార్టీస్ని మూవ్ చేయడానికి ఆయన సంసిద్ధత వ్యక్తం చేసి తీసుకువెళ్ళే విధంగా చేయాలి. ఈ ఇక్కడ మనం చేసేటప్పుడు డిస్పాచ్లో ఈ టెంట్స్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ముందుగానే మనం మైక్ ద్వారా ఉదయాన్నే రాగానే అటెండెన్స్ తీసుకొని ఆ అటెండెన్స్ ప్రకారంగా వాళ్ళని మనం ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. P O, A P O, micro observers, O P O, ఇంకా అడిషనల్ పోలింగ్ పర్సన్స్ సపరేట్ సపరేట్గా అటెండెన్స్ తీసుకోవడం ఉత్తమం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఇలాగా అటెండెన్స్ సీట్స్ ఉంటాయి. ఒక పోలింగ్ స్టేషన్ సంబంధించి సిబ్బంది ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు ఒక సీట్ ఇస్తాం, మన దగ్గర ఒక సీట్ ఉంటాయి. మొత్తం ఎనిమిది సీట్లు ఉంటాయి. ఎనిమిది సీట్లలో దాన్ని బట్టి మూడు రిజర్వ్లో ఉంచుతాం. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సీట్ ఇస్తాం. ఐదుగురికి ఐదు సీట్లు ఇస్తాం. అలాగే ఒక సీట్ అనేది ఆర్ఓ దగ్గర ఉంచుతాం, ఇంకొక సీటు సపరేట్గా ఉంచి ఆ అటెండెన్స్లు అనేవి తీసుకోవడం ఒక సీటు ఉంచుతాం. కనుక ఇవి చాలా కీలకం. ఆ పోలింగ్ పార్టీ వచ్చిందా లేదా, ఎనిమిది కాపీలు అందరికీ అందాయా లేదా అంటే అటు రిటర్న్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇటు పోలింగ్ ఆఫీసర్స్కి అందరికీ అందాయా లేదన్నది కూడా చాలా ముఖ్యం. చాలామంది అవేమి చేయకుండా మెటీరియల్ తీసుకువెళ్ళండి అంటారు. ముందు మనకి వాళ్ళు ఖచ్చితంగా హాజరయ్యారా లేదని సమాచారం తీసుకున్న తర్వాత మెటీరియల్కి మనం వెంటనే ఏదైతే స్టాట్యూటరీ మెటీరియల్ ఉందో వాటిని, ఆ తర్వాత ఈవీఎం సెట్ అని ఇవ్వటం అనేది చేయటం అనేది చేయాలి. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే చాలామంది ఇవి తీసుకెళ్ళిపోయిన తర్వాత హడావుడిలో వాటికి ట్యాగులు ఉన్నాయా లేదని చూడరు. ఖచ్చితంగా రా E V M preparation commission commence commissioning జరిగిన తర్వాత మనం ట్యాగ్స్ వేయడం చేసాం. ట్యాగ్స్ అడ్రస్ ట్యాగ్ ఉందా లేదో చూసుకోవాలి, ఎక్కడైనా బ్రేకింగ్ అయిందా లేదో చూసుకోవాలి. అది మనం పిఓలకి ఒకసారి చెప్పాలి, ఒకసారి సరి చూసుకొని వెళ్ళండి. ఆ నెంబర్సు అవన్నీ తీసుకుని ఇవి వీవీప్యాటు సియు బియు సరిగ్గా ఉన్నదా లేదో చెక్ చేసుకోమని చెప్పాలి. ఆ చెక్ చేసుకోమని చెప్పిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంతకుముందు ట్రైనింగ్ సమయంలో వాళ్ళు ఫారం ట్వెల్వ్ ద్వారా రిక్వెస్ట్ ఇచ్చుంటారు. అటువంటి వారికి మరి కొన్ని ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్స్ ఇచ్చే అవకాశం కూడా ఏర్పాటు చేశారు కనుక పోస్టల్ బ్యాలెట్ని అందజేస్తాం. ఒకవేళ వాళ్ళకి గెజిట్ ఆఫీసర్స్ అవసరం అయితే మనం డిస్పాచ్ సెంటర్ దగ్గరే గెజిట్ ఆఫీసర్స్ నుంచి వారికి వెంటనే ఆ సౌకర్యాన్ని కల్పించి ఫెసిలిటేషన్ కల్పించి అక్కడ ఒక బాక్స్ పెట్టి అందులో వేసే విధంగా ఒక్కొక్క నియోజ ఒక్కొక్క జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల వారికి బాక్సులు తయారు చేసి పెట్టడము, లేదా ఒకే దగ్గర పది బాక్సులు అన్నీ కలిపి పెట్టినా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత అవి సాగ్రిగేట్ చేయడం అనేది జరుగుతుంది కనుక. పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా డిస్పాచ్ కౌంటర్ రోజు ఒక ప్లానింగ్తో ఉంటే ఈజీగా సింపుల్గా అవుతుంది. మరి కొన్నిసార్లు మనకు వచ్చినప్పుడు సెక్టర్ ఆఫీసర్స్ ఏం చేయాలంటే వచ్చిన పీఓ కానీ ఏపీఓ కానీ అతను ఆ సమాచారాన్ని లేదా ఆ మెటీరియల్ తీసుకొని ఆయన రికాగ్నైజ్ చేసుకొని ఆయన అన్నింటినీ కూడా సమర్థవంతంగా పరిశీలించాడా లేదని అబ్జర్వేషన్ చేసి అతడు సమర్థుడు అనేటప్పుడు ఆయన ఓకే చేసి ఏమైనా ఇబ్బంది కలిగితే వెంటనే అతని ప్లేస్లో పీఓకి మార్చి ఏపీఓని పెట్టడం, ఒకవేళ ఏపీఓ కూడా ఇబ్బందికరమైతే రిజర్వ్ వాళ్ళని ప్రవేశపెట్టడం అనేది, రిజర్వ్ వాళ్ళలో కొద్దిగా తెలివైన వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టడం అనేది చాలా కీలకం. దీంతో పాటు వీళ్ళు బస్సు ఎక్కి వెళ్ళి రూట్ ఆఫీసర్ అక్కడ దించి అక్కడ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి ఓకే రిపోర్ట్ ఇచ్చినంత వరకు డిస్పాచ్ విషయంలో అందరూ కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మైక్రో అబ్జర్వరు, పో presiding officer, assistant presiding officer, O P Os and police parties, web cam, videographer వీళ్ళందరూ తాలూకా అటెండెన్స్ అన్నీ తీసుకోవాలి. వీటికి సంబంధించి ఓకే రిపోర్ట్ని సెక్టర్ ఆఫీసర్ ఇవ్వడం అనేది చేయాలి. ఇదే సందర్భంలో సెక్టర్ ఆఫీసరు వాళ్ళతో కొంత స్నేహపూర్వకంగా వెళితే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇది డిస్పాచ్. డిస్పాచ్ అయిన తర్వాత రిసెప్షను మనం అదే రోజు రాత్రి చేస్తాము. రిసెప్షన్లో ముఖ్యంగా ఆదరా బాదరా లేకుండా ముందు మొట్టమొదట సియు, బియు, వివిప్యాట్ తీసుకోవాలి. అలాగే స్టాట్యూటరీ కవర్స్ తీసుకోవాలి. ముఖ్యంగా seventeen A, seventeen B, seventeen C ఇవి తీసుకున్నామా లేదా, పిఓ డైరీ తీసుకున్నామా లేదా, పిఓ మాక్పాల్ తాలూకు సంబంధించిన రిపోర్ట్ తీసుకున్నామా లేదా, క్లోజింగ్ రిపోర్ట్ తీసుకున్నామా లేదా, ట్యాగ్స్ పెట్టారా, అడ్రస్ ట్యాగ్స్ కరెక్ట్గా పెట్టారా లేదా, వీటితో పాటు మనం ఈ strip seals, green seals, seals ఏవైతే మిగిలిపోయాయో ఆ సీల్స్ తీసుకుంటాం. టెండర్ బ్యాలెట్ ఓటు ఉంటే తీసుకుంటాం. అలాగే ఛాలెంజ్ ఓటు తాలూకా ఫీజుకి సంబంధించింది తీసుకుంటాం. ఒకవేళ టెస్ట్ ఓటుకి కానీ ఏమైనా ఇష్యూ జరిగితే తీసుకుంటాం. అవన్నీ కూడా ఏవైతే స్టాట్యూట్ ఉన్నాయో చాలా కీలకమైనవి తీసుకుని మిగతా వాటి గురించి ఆదర బాదర పడకుండా అవి ఎక్కడిచ్చినా వేరే కౌంటర్లో పెట్టించి, జనరల్ కౌంటర్లో పెట్టించి చేయటం జరిగే చెయ్యాలి.
ముఖ్యంగా తీసుకున్న వెంటనే ఒకవేళ తేడా ఏముందంటే ఆ కౌంటింగ్ ఫిగర్కును మనకు వచ్చిన ఆల్రెడీ మనం పోల్ మేనేజ్మెంట్ యాప్ ద్వారా ఫిగర్ని మనం తీసుకోవడం జరిగింది. ఆ ఫిగర్కి ఈ ఫిగర్కి ఒకసారి టాలీ చేసుకోండి. ఎక్కువగాని తేడా వస్తే వెంటనే అక్కడే పీఓని అడిగి, బాబు ఏంటి టాలీ అయింది, కొద్దిగా కరెక్ట్ చూడు, ఒకసారి మరోసారి చూడని చెప్పాలి. ఓకే అయితే ఓకే రిపోర్ట్ అనేది ఇవ్వటం అనేది చేస్తే మనకి రిసెప్షన్ అనేది ఇబ్బందికరం కాకుండా సమాచారం కరెక్ట్గా స్పష్టంగా అనేది చేరడం అనేది జరుగుతుంది. రిసెప్షన్ విషయంలో ఏమాత్రం గందరగోళంగా జరిగినా లేదంటే తీసుకోవాల్సిన స్టాట్యూటరీ కవర్స్ బదులు మిగతా వాటి ఎక్కువగా మనం తీసుకుంటే సమస్యలు ఎదుర్కొంటాం. కనుక పోలింగు అయిపోయిన తర్వాత రిసెప్షన్ కౌంటర్లోకి వచ్చే వాళ్ళకి ఆ విధంగా గాబరా పెట్టకుండా ప్రశాంతంగా అన్ని విషయాలు చెప్పి స్నేహపూర్వక వాతావరణంలో చేయటం ద్వారా మరి వాళ్ళకి డిన్నర్ అయితే డిన్నరు పెట్టించి తర్వాత వారి సొంత ఊళ్ళకి అదే బస్సులో పంపిస్తే విజయవంతమైన ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పోలింగు ముగిసిందని మనం భావించవచ్చు. ఈ సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగపడినా అభినందనలు తెలియజేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.